ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరు బాగున్నారు కదా? మన ప్రభువు మనకి ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలను మనకు తెలియచేయాలని ఆశపడుచుండగా నీవు దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావా? నేస్తమా, చాలామంది వారికి ఉన్న కారణాలను బట్టి, వారికి ఉన్న సమస్యలను బట్టి ఎంతగానో కృంగిపోతూ, కృషించిపోతూ, ఎంతగానో ఏడుస్తూ వేదన పడుతూ ఉంటారు కదా. అలనాడు ప్రజలు తన ప్రజల కోసం ఎంతగానో ప్రభు చేసిన కార్యాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందామా? తన ప్రజలను నడిపించటానికి ఎర్ర సముద్రాన్నే పాయలు చేసిన దేవుడు, తన ప్రజలు ఆకలితో ఉన్నప్పుడు వారికి నేరుగా ఆకాశం నుండే మన్నాను పంపించిన దేవుడు, వారు దాహంతో ఉన్నప్పుడు వారి దాహాన్ని తీర్చాలని బండనే చీల్చి మంచి నీరును త్రాగడానికి ఇచ్చిన దేవుడు, పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో బాధపడుతున్న ఆ యొక్క స్త్రీని బాగు చేసిన దేవుడు, కుష్టివ్యాధితో ముప్పై మూడు సంవత్సరాలు బాధపడుతున్న వ్యక్తిని బాగు చేసిన దేవుడు, తన ప్రజలు కన్నీరు మున్నీరు అవుతుంటే చూసి తట్టుకోలేక తాను కూడా కన్నీరు విడిచి వెంటనే వెళ్ళి మరణించి నాలుగు రోజులైన లాజరును మరణించి తిరిగి లేపించిన ఆ యొక్క లాజరును లేపిన దేవుడు, సమాధిలో నుండి జీవంలోనికి పిలిచిన ఆ దేవుడు నిన్ను నన్ను పట్టించుకోలేడు అనుకుంటున్నావా? నీ నా బాధను చూసి తట్టుకోలేకపోతున్నాడు దేవుడు. ఈ లోకపు మనుషులు మన కన్నీరును చూసి వారు మనకి ఏమీ చేయలేరు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రం నీకు నాకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే నీవు ఎప్పుడూ కూడా ఆలోచించొద్దు, ఇప్పుడు నీతో ఎవరున్నారు అని అనుకోవద్దు. కానీ ఇప్పుడు నీతో ఎవరున్నారో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు. కాబట్టి భయపడొద్దు, విశ్వాసం ఉంచు, ఎప్పుడూ కూడా ధైర్యము కలిగి జీవించు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు సహాయం చేసి మంచి ఆరోగ్యాన్ని, మంచి సంతోషాన్ని, మంచి ఉజ్జీవాన్ని దేవుడు నీకు ప్రసాదిస్తూ ఉంటారు. ఆమేన్. Praise the Lord.